హాయ్ అన్న అందరికీ. ఇక ఇవాళ కొంచెం టైం దొరికింది. టైం ఉన్నప్పుడల్లా ఇంత తీసేస్తున్నా. ఇక దీనికైతే అసలు ఎంటికలు లేవు, ఇది మంచిగా అనిపిస్తుంది. ఉన్న ఎంటికలు తీసేస్తే బాగా అనిపించదని. ఇది కృష్ణ, అన్నిటికన్నా నాకు నచ్చిన బర్రె దుడ్డుపిల్ల. అంటే ఫస్ట్ మన షెడ్లో పుట్టిన దుడ్డుపిల్లనా. మొత్తం మంచిగా ఉండే దుడ్డుపిల్ల. ఇవాళ ఒక ఆయన అన్న వచ్చి అడిగినా, అమ్ముతావా తమ్ముడు అని. కానీ నేను ఇప్పుడు ఏం అమ్మా అన్న, కొంచెం టైం పడుతుంది అని చెప్పిన. ఎందుకంటే ఇప్పుడు మనతో మంచిగా ఉంటున్నాయి అన్న, మనకి ఇప్పుడు పని వస్తుంది. ఇవి కొంచెం ఫ్రీ ఉంటే ఏమంటాం, బాడీలా మంచిగా వస్తుంది అన్న, పెద్దగా అవుతాయి తొందరగా. అట్లా అని చెప్పి కట్ చేస్తున్నా. చాలామందికి ఇలా కట్ చేయి తమ్ముడు, కట్ చేయి తమ్ముడు అని చెప్తుర్రు. అందుకని ఇక కొంచెం ఇక దీనికి కొంచెం ఫ్రీగా అంటే తక్కువ ఉంది, అందుకనే కట్ చేసేస్తున్నా. ఎండాకాలం కదా అన్న, పాపం అవిటికి ఇలా తిప్పల కూడా అయితే బాగా. కృష్ణ, నీకు కట్ చేసినా కదా నేను ఇప్పుడే. దీనికి న్యూ స్టైల్, హెయిర్ స్టైల్ చేస్తున్నా, సైడ్ కటింగ్ చేస్తున్నా దీనికి. ఎండ చూడన్నా, నాకు తెలిసి విపరీతం అంటే 40 డిగ్రీలు ఉందో 45 డిగ్రీలు ఉందో అన్న. ఇవి కట్ చేస్తుంటే చెమటలు వస్తున్నాయి చూడండి, అంత వేడి ఉంది. బయటకు వస్తే అసలు తట్టుకోలేమన్నా. రోజు ఈ టైం బర్రెను మేపుతుంటే కొంచెం అంటే ఇడిచిపెడుతుంటే, కానీ ఈరోజు కొంచెం లేట్ అయినా సరే 6 గంటలకు పెడతా పాలు. కొంచెం కొంచెం తీసేసినా ఫ్రీగా అవుతుంది అన్న. నీకు దుడ్డు పిల్ల. సారీ అమ్మా, వస్తానమ్మా. అనిపిస్తుందా పోయినట్టు? కొత్త స్టైల్ చేస్తున్నా. ఆ గేట్ బయట నిలబడాలి నువ్వు. అది పెద్ద అయితే రానిచ్చినా రాని.
నాకు భయపడుతుంది అది.
అట్లుండదు, 4 ఏళ్ళు అయినాక దానికి ఎట్లా ముక్కుదారులు వేయాలో నీకు తెలియదు అసలు. రాదా? ఏమొస్తున్నా నాకు దేవుడు చేయాలా?